నిద్ర మాకు బరువు తక్కువ ఉండదు, మా రాణిగారిని ఎత్తిపోతున్నా.
పిల్ల మారిపోయింది.
పిర్ర మారిపోయింది, పిర్ర కాదు నిద్ర పిల్ల మారిపోయింది అనాలి.
పిల్ల మారిపోయింది.
నిద్ర మా రాణిగారు రా.
రాణి గారా? రాణి గారు ఒకసారి దేకోండి.
కాళ్ళు చేతులు అమ్మ తేకమంటున్నాడు నిద్ర మాకు.
ఎదర రమ్మన్నాను బాబు.
ఓ ఎదరకొచ్చింది
మంచి కొంచెం కోపం వచ్చేస్తుంది బాబు మీకు.
అమ్మ మాటలు మేము.
ఆయ్.
ఏయ్. మరి రాణి గారు చూడరా ఎంత అందంగా ఉందో.
అలా కాదు, మీరు రాణి గారా? ఎంత బాగున్నారు.
ఏయ్.
రాణి గారు బాగున్నారు.
అది
అయ్యి బాబు ఎంత అయితే ఉంది దేవుడి.
రే మా రాణిగారు పొడిగ్గా పుట్టిందిరా.
పొడిగ్గా పుట్టిందా?
ఆ అవును చీర కట్టింది.
ఈవిడ చీర కట్టింది, లంగేసిందంట.
ఏయ్ చీర కట్టిందా లంగా వేసిందని అడుగుతారు నిద్ర మాకు. లంగా జోలు నీకెందుకురా? లంగా లంగా జోలు నీకెందుకు?
అంత అలా కాదు, వేయపోతే లంగ అయిపోతే నేను హత్తరా?
ఏయ్
నేనేమి ఎత్తనా? లంగ ఎత్తను చూడు, నేను లంగ ఎత్తను చూడు, నా లంగ కానీ చూడపోతే ఈ చేత్తను చూడు. జంబలకడి జారి మిఠాయ్యా, చచ్చ జంబలకడి జారి మిఠాయ్యా.
ఏయ్ జారిపోతుంది అది మిఠాయి.
జారిపోతే నీ బ్యాగ్లో పెడతాను.
నాకు బ్యాగ్ లేదు కదా.
అలా కాదు కదండి గురువు గారు.
రేయ్ పోలే కానీ మా ఎరా
కాదు కాదు కాదు, ఒక్క నిమిషం అండి. బాబోయ్,
యారా ఏయ్
ఎరా
నేను ఎక్కడ చూసానండి నేను? ఏండి మన హైదరాబాద్ వెళ్ళాం కదా
మన అక్కడ మన అమ్మగారమ్మ చిన్నమ్మ. రేయ్
అండి, మనం హైదరాబాద్ వెళ్ళామా? ఓ నిమిషం వెళ్ళామండి. సేమ్ మళ్ళీ మోడల్ అండి. కానీ ఆ రోజండి మోడల్ బాగుందండి, చాలా బాగుందండి.
ఎరా ఎలాగా?
ఎలాగుంది?
అసలు కటింగ్ ఏంటిది? ఎల్డింగ్ ఏడా
ఎల్లింగేరు కాదు రేయ్, హైట్ కిల్లింగేరు, కిల్లింగేరు అంటారు.
ఇంకా వెల్డింగ్ చేసాను లేదు.
మరి ఎప్పటికప్పుడు రోజు బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోతారు పిల్ల.
ఏనా రింగ్ రింగ్ మనం చూసాం కదండి.
అక్కడ
అయ్యో బాబా, రోజైతే బాగుంది కానీ ఇవాళ బాగోలేదండి.
ఎరా
ఓయ్ కానీ నేను వేసేస్తానండి.
ఏమేస్తా?
రేయ్ నువ్వు ఎత్తు అలాగున్నా కానీ మా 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 డాడీ నోరు చచ్చిపోయిందట్రా.
అయ్యో బాబా,
సంతకాడ పులిహోర వండిందంటే వాళ్ళ కాళ్ళు చాలా బాధపడుతుంది మా డాడీ.
రేపు అసలు రేపు ఆదివారం.
మా వాడు మాత్రం ఫుల్ హుషారు ఉండాలిరా.
ఏ వెళ్దాం ఒకసారి.
చూడు అలా చూస్తున్నాడు మా వాడు.
నీ అమ్మ దేకో, నీ అమ్మ రబ్బర్ మొగందన పెట్టి మొగందన గొల్.
అయ్యి బాబు చచ్చిపోయి
నీ అమ్మ ఎడతది కూడా నీ అమ్మరే ఏం పెడతా గొలిగే?
ఏయ్
ఏం పెడతా గొలిగే? మరి నీ అమ్మ యా అమ్మ. ఎలా కదే మీ అమ్మకే మొన్న ఎట్టాను.
ఒరే పోలే కానీ ఇప్పుడు ఏంటి?
మన బాబాయ్కి చచ్చిపోయిందంట.
ఏంటి?
ఏ చచ్చిపోతుంది పాపం, నువ్వు చచ్చిపోయింది పాపం.
అది ఏది?
నువ్వు చచ్చిపోయింది.
నోరు చచ్చిపోయిందంట. నోరు చచ్చిపోతే ఇలా ఏదో ఒక బియ్యం ఇస్తారు.
ఒరే బియ్యం అంటే మా గీత మసూరి ఒకటి ఇస్తుంది.
ఏంటండి? కోళ్ళ బియ్యం అసలు పనదు.
ఒరే మా మమ్మీ తెచ్చేద్దరు అడగాలి కానీ.
మా పలా బియ్యం మంచివి. మా ఆవిడ బిర్యానీ వండుతుంది మరి.
మా లోనికి అందరికి పెడతారా?
ఏంటి మీ అందరికి పెడేస్తాం కానీ తింటే అసలు వదిలిపెట్టరమ్మా.
ఒరే మాసం గడ్డ ఏమైనా ఉందా?
ఏంటండి బంగాళం కూర వేసేస్తాను అందుకని అసలు బాగా మనకు సెట్ అవ్వ కోల్సిది లాగేస్తున్నాయి కానీ మరి నాకు కోసేస్తానండి.
ఏయ్.
కానీ ఎంత బాగుంటుంది మీకు తెలుసా?
ఏయ్ ఏం కొత్తరా?
నాకు కోస్తానా?
ఏయ్ ఏం కొత్త?
ఒరే దొరకనే అది కోస్తాను చూడరా. వద్దా? ఏం కోస్తాను అనుకున్నావా? కోయారే కొయ్ కొయ్ కోయా మామారే చిన్న మహమ్మ కోయ్ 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 మేకన కోయ్ ఇల్పి కోయ్
కోడి కోయ్ కోడి కోయ్ మేక కోయ్
మాకమ్మ.
మసిరిగాలి మంత్రగాలి జాన్ చికెన్ రే జాన్ చికెన్ రే.
చూసే వాళ్ళ నీరసంగా అలాగ ఉన్నారు అదిగో ఒకసారి లేదు వాళ్ళ దగ్గర.
అయ్యి బాబు.
నీరసంగా చూస్తున్నారు అంతే.
అమ్మా నా గురించి చేదే పోసారి లేపండి.
ఏయ్!
ఏయ్
ఏంటండి బాబు? ఏమ్మ కొద్దిగా తప్పల కొట్టండి, మీరు తప్పల కొట్టండి.
తప్పట్ల కొట్టండి, మీరు తప్పట్ల కొట్టండి.
కొడతలేదు సారీ మైకిల్కి ఇచ్చే.
ఏండి పాపం వీళ్ళకి లేదండి.
రేయ్ చూడు ఇప్పుడు కొడతా.
ఓసారి లేదు. అమ్మా కొట్టండి, తప్పలు కొట్టండి మీరు.
తప్పలు కొట్టండి, మీరు తప్పలు కొట్టండి.
సూపర్ కొడతారా, బాగా కొడతారా?
అయ్యి బాబాయ్ వెరీ గుడ్, భలే కొట్టు.
అది ఈడా.
ఏ క్లాస్? పెళ్ళయిందా? పెళ్లి చేసుకో, బాగా కొడతాడు.
ఎరా
డబ్బు అండి డబ్బు.
డబ్బా మరి బాగా కొట్టారు మా వాళ్ళు.
ఏండి కొద్దిగా తగ్గిపోయింది.
ఏంటి ఒకసారి తగ్గిందా?
ఒకసారి ఒకసారి కొద్ది కట్టి కొట్టండి, తప్పలు కొట్టండి, తప్పలు కొట్టండి మీరు.
తప్పలు కొట్టండి.
కొయ్యారే కొయ్ కొయ్.
అమెరికన్ సారీ ఏడుకొలక లోనికి వెళ్ళవతారా? లోన చాలా స్పీడ్గా ఉంటుంది తల్లి. అమ్మ వెరికల్ లాంచారమ్మా, ఒలే అమ్మ వెరికల్ లాంచారమ్మా. ఒలే ఎక్కమ జల్లలు దేవా నా మరక మన్నారు దేవా,
దేవా నా మేడకు మన్నారు దేవా,
ఎక్కమ జల్లలు దేవా నా మరక మన్నారు దేవా.
అయ్యకమేర దేవా నా మేడకు మన్నారు దేవా.
దేవా నా మరి చూడాలి దేవా.
దేవా నా తొమ్మిది మాత దేవా.
పరవడ కొమ్మల దేవా నా పౌరుల మీద దేవా.
పౌరుల దేవా నా పౌరుల మాత దేవా.
ఎక్కమ దేవా దేవా నా మెడక మన్నారు దేవా.
దేవా నా మేడకు దేవా.
చచ్చిపోడు చచ్చిపోడు బాబు, చచ్చిపోడు బాబు, అయ్యి బాబు, చచ్చిపోడు బాబు.
అయ్యి బాబులే
ఏయ్ రేయ్
లే ఉన్నావా బతుకున్నావా?
ఏ మామయ్య
ఇప్పుడు అలా కాదు కానీ మొగుడు ఇలా పడిపోయాడు, నువ్వు అటు ఇటు తిరిగి ఎవడున్నాడు నీకు?
బావా ఊ అంటావా బావా, ఊ అంటావా బావా,
ఓ అనానే పిల్ల, ఊ అనానే పిల్ల,
ఊ అంటావా బావా, ఊ అంటావా బావా.
ఓ అనానే పిల్ల, ఓ అనానే పిల్ల.
బావా నువ్వు అనలేదనుకో, ఇలా కుర్చీలో కూర్చున్నారు లింగు పని చేసుకుని ఆయన అంటారు మరి అది.
ఏ అదే ఒలే అయిపోయింది ఇక్కడ మొత్తం,
ఓయ్ ఏంటది?
నీరు గారిపోతుంది ఇక్కడ.
ఏంటి బావా?
పుస్తకం చిరిగిపోయిందే,
బావా పుచ్చకంటే మా చెల్లికి బాగా ఇష్టం.
సెల్సి పెట్టి
ముక్కెట్వా?
ఏ ముక్కవలా
మొక్క
నీ అలవాటు.
అమ్మా కొంచెం ఏం కావాలి ఒకసారి మళ్ళీ అను, ఒకసారి చెప్పు.
ఏంటి బావా?
ముక్క కావాలా? ముక్క తింటే అరగదా, కరెక్టే తిరమలదానా? అలా కాదు, నేను చెప్పింది కొంత ఐస్ ముక్కలు జ్యూస్ చేస్తాయి గొడవ. ఏ వీళ్ళందరినీ వేసుకున్న జ్యూస్ కూడా ఎత్తాడు ఒకసారి. నీళ్ళు ఎక్కువ వేసి పాలు తక్కువైనా మళ్ళీ లే పిల్ల కొద్దిగా చేస్తావు నాకు కరెంట్ కరెంట్
ఓయ్ ఏంటది? కరెంట్ అంటే ఇవ్వండి వైర్లు
ఇదిగో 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 కరెంట్ ఇదిగో ఇది ఇచ్చే అదే.
ఇదిగో బా
కరెంట్ కూడా వస్తుంది అది.
అయ్యే కరెంట్ కొట్టేస్తే నాకు అయ్యి బాబా అలా పేమంది నాకు.
ఏ
అయ్యి బాబా కరెంట్ అలా పట్టుకోకూడదు మనం.
మరి ఏమోలే మంద అంటే
మన మంది ఇచ్చే మంది ఇయ్యే మనసు ఆడదండి. అయ్యి బాబోయ్
యారా ఏమైంది?
ఫీజు కొట్టేయిందిరా.
రే సన్న సన్న అప్పుడప్పుడు చెయ్యి అంటుందా.
ఇందాక ఒకటి కదా.
నిజమే డబ్బు చేయవద్దు బాబా. చాలా
అమ్మ వెరికలు లాంచానమ్మా. అయితే లోనికి వెళ్దాం వస్తావా? అమ్మ వెరికలు లాంచానమ్మా. తలే ముదురే పల్లి ముదుసేలో ముద్దుల గోమ్మ ఓలక వాసులే ముద్దుల గోమ్మ.
మరివేల మద్దలుగమ్మ ఎకమ్మ చెల్లెల మద్దలుగమ్మ.
ఓలే ముదురే పల్లి ముదుసేలో ముద్దుల గోమ్మ ఓలక వేసుల ముద్దుల గోమ్మ.
మరివేల మరివేల మద్దలుగమ్మ నాయకవే చెల్లెల ముద్దులగమ్మ.
ఒరే నిల్లోరా మల్లారా ముద్దుల గోమ్మ, ఒరే మమ్మల్ని పంపిరు ముద్దుల గోమ్మ.
మన్నారా మన్నారే ముద్దులగమ్మ, మరి మమ్మల్ని పంపిరే ముద్దులగమ్మ.
నా తూరు బాగుమ్మల ముద్దుల గోమ్మ, గుమ్మల మాతలి.
తరబాగమ్మలే ముద్దులగమ్మ, సుమ్మల మాతమ్మ ముద్దులగమ్మ.
ఒరే పరవాడ గుమ్మాల ముద్దుల గోమ్మ, ఒరే పాము రైలు మాతలి ముద్దుల గోమ్మ.
పరవాడ గమ్మనే ముద్దులగమ్మ, నే పామరేల మాతమ్మ ముద్దులగమ్మ.
ఒరే లిల్లోరా మల్లారే ముద్దు గోమ్మ, ఒరే మామల్ని పంపిరే ముద్దు గోమ్మ.
రామన్నారే ముద్దులగమ్మ, మరి మమ్మల్ని పంపిరే ముద్దులగమ్మ.
మరా ముద్దుల గోమ్మ, దయవల్ల మాతరే ముద్దుల గోమ్మ.
రచన గమ్మలే ముద్దులగమ్మ, మరి మళ్ళా మాతరే ముద్దులగమ్మ.
కమ్మ చెలోల ముద్దు గోమ్మ, మేడక్క మల్లారే ముద్దు గోమ్మ.
జిల్లల ముద్దులగమ్మ, నిన్న మెడక మన్నారే ముద్దులగమ్మ.
రే, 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 రే.
ఒరే, ఎవరు తోసేరు నన్ను?
ఏయ్, ఏదే తొక్కేరా?
తోసేరా?
తోసేసారా?
కొట్టేరు ఎవరు? ఎంత
చాలు.
తాడేయాలా?
Sorry, sorry.
తాడేట్రా నిద్ర, సారీ.